యేసుక్రీస్తుని మధ్యలో వారి మా యొక్క పితరులు ఎవరు కూడా దేవుణ్ణి ఎరిగిన వారు కాదు, ప్రభువైన యేసుక్రీస్తుని ఎరగని వారు. అయితే మా తల్లికి ముగ్గురు కుమార్తెలు, ముగ్గురు సిస్టర్స్ అయితే, అంటే నాకు ముగ్గురు సిస్టర్స్ అయితే, మా తల్లి ఒక మగబిడ్డ కోసం యేసు ప్రభు వద్దకు వచ్చింది. యేసు ప్రభు వద్దకు వచ్చి, అయ్యా మరి నాకు ఒక మగబిడ్డని ఇస్తే నువ్వు నిజంగా నువ్వు దేవుడు అని, ఇదిగో నిన్ను విశ్వసించి నిన్ను ఆరాధించి నిన్ను నీ సన్నిధిలో కొనసాగుతానని ఒక తీర్మానం చేసుకున్న తర్వాత దేవుడు నన్ను వారికి అనుగ్రహించాడు. ఇదిగో బాల్యకాలం నుంచి మరి నలుగురు బిడ్డలంటే మీ అందరికీ తెలుసు. ఇదిగో ఎంత ఇబ్బందికరము, ఆర్థిక ఇబ్బందులు. మాదేమి సంపన్నగలమైన కుటుంబం కాదు, మధ్యతరగతి కుటుంబం. ఒక పూట గడిస్తే ఇంకొక పూటకి వెతుక్కునే కుటుంబం. నలుగురు ఉన్నప్పుడు ఎంతో భారమైంది. అందులో ముగ్గురు ఆడపిల్లలు. ముగ్గురు ఆడపిల్లల విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొని మరి వారి యొక్క వారు కూడా ఎవరూ చదువుకోలేదండి. ఒక 5వ తరగతి చదువుకుని, లేదంటే 6, 7 తరగతి చదువుకుని మానివేసిన వాళ్ళు ఉన్నారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుడు నన్ను ఒక ఎన్నికగా ఉంచాడు బాల్యకాలం నుంచి. మా సహోదరులందరూ కూడా గుళ్ళకి వెళ్ళేవాళ్ళు, వేరే ఇక దేవుళ్ళని ఆరాధించేవాళ్ళు. కానీ నేను మాత్రం మరి వాగ్దానంతో పుట్టిన కుమారునిగా బాల్యకాలం నుంచి కూడా నాకు యేసు క్రీస్తు తప్ప వేరొక దేవుడు తెలియదు. అయితే దేవుణ్ణి ఆ విధంగా నేను ఆరాధిస్తూ సంతోషిస్తున్నాను. మా తల్లిగారు నేను మాత్రమే చర్చికి వెళ్ళేవాళ్ళం. అయితే కొన్ని దినాల తర్వాత మా తండ్రి గారికి కొంత అనారోగ్యం కలగటం వలన ఆయన కూడా దేవుణ్ణి నమ్ముకోవడం, మరి మా సహోదరులకి ముగ్గురికి కూడా, మా ముగ్గురులో ఇద్దరికి అన్యులుగా అన్య వివాహం అవటం, వారు కూడా తదుపరి మరి దేవుణ్ణి నమ్ముకోవడం, దేవునిలో కొనసాగుతున్నాం. ఇప్పటికీ దాదాపుగా ఇద్దరు కుటుంబాలు, ఇద్దరు సిస్టర్స్ కూడా మరి దేవుని సన్నిధిని కొనసాగిస్తూ దేవునిలో కొనసాగుతున్నారు. నా బాల్యకాలం నుంచి నాకు చదువు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. కానీ మాది పెద్ద కుటుంబం అవటం వలన నాకు చదువుకోవడానికి అర్హత లేదు. అర్హత లేదంటే ద్రవ్యం లేదు. అయినప్పటికీ కూడా దేవుని యొక్క కృపను బట్టి దేవుడు నన్ను మంచిగా చదివించడానికి, ఉన్నత స్థాయిలో ఉంచడానికి దేవుడు సహాయం చేశాడు. అయితే డిగ్రీ అయిన తర్వాత, డిగ్రీ చదువుకున్నప్పుడే, డిగ్రీ చదువుకోవడానికి మాకు స్తోమత లేదు. నా తండ్రి నన్ను సెలవుల్లో, అంటే ఆదివారం రోజు పనికి పొలం రావటానికి నన్ను రామంటే, ఆదివారం కాకుండా మిగతా రోజులు ఏదైనా పొలం వస్తాను, కానీ ఆదివారం మాత్రం నేను రాలేను. డిగ్రీ చదువుతున్నాను నేను అప్పటికి. కానీ నా ఆశ, నేను అప్పటికి సండే స్కూల్ కార్యక్రమాన్ని నడిపిస్తున్నాను నా యవన కాలం నుంచి. నేను రాలేనందుకు మా నాన్నగారు, నేను సోమవారం పనికి వెళ్ళాను. సోమవారం పనికి వెళ్తే మా నాన్నగారు అప్పటికి పార పని చేస్తున్నారు చేలో.
ఇక మీ అందరికీ తెలిసే ఉంటుంది, కొంతమందికి అట్లీస్ట్ నాటు వేసినప్పుడు ఆ యొక్క పొలాన్ని చదును చేస్తారు కాబట్టి ఆ పని చేస్తుంటే నేను సోమవారం వెళ్ళాను. ఆదివారం వెళ్ళలేదని చెప్పి సోమవారం వెళ్ళినందుకు మా నాన్నగారు చాలా కోప్పడి చేతిలోని ఆ పారని వెత్తి, ఇదిగో నిన్ను చదివించను, నీవు నా చెప్పిన మాట వింటలేదు, దేవుని సన్నిధి అంటూ తిరుగుతున్నావు, ఆ పాస్టర్ గారే చదివిస్తారేమో, ఆయనతో పాటు పో అని చెప్పి నన్ను గట్టిగా గదురుకోవడం జరిగింది. నేను ఆ యొక్క యవన కాలం నుంచి ఏం చేయాలో తెలవక ఆ యొక్క మురికి కాళ్ళతో చెలో దిగాను, మట్టి అయ్యింది. అదే కాళ్ళతో 1 కిలోమీటర్ ఉంటుంది మా ఇల్లు, నడుచుకుంటూ ఏడ్చుకుంటూ వచ్చేసాను. ఇదిగో మాది కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర నుంచి మొవ్వ మండలం పెదముత్తేవి గ్రామం. అక్కడ నుంచి నేను చదువుకున్నది ఉయ్యూరు గ్రామం, ఆ టౌన్లో ఆ డిగ్రీ చదువుకునేది. అయితే ఆ యొక్క ఉయ్యూరు వచ్చేసి, అయ్యా మరి చదువుకోవడానికి నేను అప్పుడు రూమ్లో ఉంటున్నాను, నాకు ఖర్చులకు కూడా డబ్బులు లేవు. నేనేం చేయాలన్నప్పుడు నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు నాకు ఒక ఉపాయాన్ని ఇచ్చాడు. ఉదయకాలం సమయంలోనే పేపర్ వేయటానికి ఆ పేపర్ వేసి సంపాదించి నెలకి 500 రూపాయలు ఇచ్చేవాళ్ళు. 500 రూపాయలతో నా యొక్క కాలేజీ ఫీజులు, రూమ్ ఫీజులు కట్టుకుని, ఇదిగో డిగ్రీ అయిన తర్వాత ఐసెట్ ఎగ్జామ్ రాసి, ఇదిగో MCA master of computer application చేయాలని ఎంతగానో ప్రయత్నం చేశాను. కానీ అప్పటికి మంచి 20,000 ర్యాంక్ వచ్చినప్పటికీ ఆంధ్రాలో సీట్ లేదు. మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్ కోర్సుకి అప్పుడులో మంచి డిమాండ్ ఉంది. అయినా కోర్సు రాలేదని చెప్పి పక్క రాష్ట్రమైన తమిళనాడు చెన్నై వెళ్ళి సీటు మేనేజ్మెంట్ కోటాలో కొనుక్కుని 1,50,000 రూపాయలు 2007 సంవత్సరంలో చాలా ఖరీదైంది. 1,50,000 రూపాయలు కాదు కదా, కనీసం నా యొక్క రూమ్ ఖర్చులకు కూడా నాకు ద్రవ్యం లేదు. కానీ ఎలా కట్టాలి ప్రభువా, చదువుకోవాలన్న ఆలోచన మాత్రమే నాకుంది. ఉదయకాలంలో మరి ఆంధ్రజ్యోతి పేపర్ వేసేవాడిని నేను. పేపర్ వేసి సంపాదించిన డబ్బు ఆ చదువుకు అయిపోయింది డిగ్రీలో. ఇప్పుడు ఎలా అన్నప్పుడు ఒక వ్యక్తిని దేవుడు ప్రేరేపించి నాకు ఎడ్యుకేషన్ లోన్ ఇవ్వటానికి సహాయం చేశాడు. ఒక రిటైర్డ్ కోఆపరేటివ్ బ్యాంక్ అతను, అయ్యా నాన్న నీకు నేను సంతకం పెడతాను, నువ్వు వచ్చి చదువుకో అని చెప్తే చక్కటి లోన్తో నేను చెన్నైపట్నంలో మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్ని కంప్లీట్ చేశాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఎందుకంటే నేను బాల్యకాలం నుంచి అనేకమైన ఆర్థిక ఇబ్బందులు, లేదంటే అనేకమైన సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కూడా దేవుడు నన్ను విడిచిపెట్టలా. ఎందుకంటే నేను ఆదివారం సండే స్కూల్ని నడపని, యవనస్త కార్యక్రమాలే నడపని, దేవుని సన్నిధి మర్చిపోలా. కాబట్టి దేవుడు నన్ను మర్చిపోలా, నన్ను విడిచిపెట్టలా. అందుకే ఆదికాండం 39వ అధ్యాయంలో 1, 2 వచనాల్లో శ్రేష్టమైన మాటలు నన్ను ఎప్పుడూ బలపరుస్తాయి. ఆ మాట ఒక్కసారి త్వరత్వరగా చూద్దామా? ఆదికాండం 39వ అధ్యాయం 2వ వచనం చూద్దాం. యెహోవా యోసేపుకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడు ఐగుప్తుని ఇంట ఉంచాలమ్మా. మీరు మూడో వచనం లేదా 39వ అధ్యాయం మొత్తం చదివితే ఎక్కువగా కనిపించే మాట ఏంటంటే the Lord with Joseph, the Lord was with Joseph. నేను చాలా సంతోషపడతా, యెహోవా యోసేపునకు తోడై ఉండెనని. నేను అక్కడ నా పేరు రాసుకున్నానండి చాలాసార్లు, యెహోవా నిర్మల్ రావుకు తోడై ఉండెను అని. హల్లెలూయా. చదువుల్లో, ఉద్యోగాల్లో, ప్రతి పనిలోనూ దేవుడు తల్లి విడిచిన, తండ్రి విడిచిన, మా తండ్రిది తప్పు నేను అంటలా, ఆయన ఆర్థిక పరిస్థితి అలాంటిది, ముగ్గురు కుమార్తెల పరిస్థితి అలాంటిది, కుటుంబం గడవాలని. కానీ దేవుడు మాత్రం నా ఆశను వర్ధిల్లింపజేశాడు, నాకు తోడై ఉన్నాడు. అనేకమైన పరిస్థితుల్లో దేవుడు నాకు తోడై ఉండి సక్సెస్ఫుల్గా నా యొక్క ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశాడు. మరి ఉద్యోగం కోసం మొదటగా మైసూర్, ఆ తర్వాత పూణే, బెంగళూరు, అనేక ప్రాంతాల్లో కొద్ది కొద్ది దినాలు పార్ట్ టైంగా, అంటే కొన్ని అప్పటికి ఉద్యోగాలు పెద్దగా లేవు, అయినప్పటికీ కొన్ని కొన్ని 6 నెలల ఒక చోట, 6 నెలల ఒక చోట అనేక రాష్ట్రాలు తిరుగుతూ మరి ఉద్యోగం చేస్తున్నాను. చివరికి చదువు అయిపోయింది, ఉద్యోగాలు చేస్తూ 2013లో నేను హైదరాబాద్ వచ్చానండి. హైదరాబాద్లో ఒక ఇన్స్టిట్యూట్లో ఉద్యోగం చేస్తున్నాను, ఒక ట్రైనర్గా ఉద్యోగం చేస్తుంటే నేను ఎర్రగడ్డలో ఉండేవాడిని బ్యాచిలర్ రూమ్స్లో. నాకు పక్క టైంలో ఒక చిన్న వాపు వచ్చింది, అది నొప్పిగా ఉంది. నొప్పిగా ఉందని చెప్పి ఎర్రగడ్డలోని ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే పెయిన్ కిల్లర్స్ ఇచ్చి ఆ నొప్పిని ఒక రోజు 2 రోజులు కంట్రోల్ చేశాడు. కానీ ఆ నొప్పి తర్వాత రోజు కంటిన్యూ అయింది. కంటిన్యూ అయిన తర్వాత నాకు బాగా నొప్పిగా ఉందని చెప్పి బాల్నగర్ బీబీఆర్ ఆ మల్టీ స్పెషల్ హాస్పిటల్లోకి వచ్చి స్కానింగ్ తీపిస్తే, అయ్యా నీ పక్క టెముకల్లో చిన్న రక్త గడ్డలాగా ఉంది, దాన్ని చిన్న ఆపరేషన్ చేసి తీసేవచ్చు అన్నారు. ఆపరేషన్, నేను అప్పటికి 27 సంవత్సరాల వయసు. ఈ ఆపరేషన్ అంటున్నారు, నాకు ఇక్కడ ఎవరూ తెలియదని చెప్తే మా ఫ్రెండ్ వస్తే నేను మా ఫ్రెండ్ కలిపి, మాది విజయవాడ గ్రామం కాబట్టి విజయవాడ వెళ్ళి గుంటూరులోని ఎన్ఆర్ఐ హాస్పిటల్కి చూపించుకున్నాం. చూపించుకుంటే అక్కడ జనరల్ సర్జరీ అని చెప్పాడు. ఇది సాధారణమైన గెడ్డ, పుట్టుమచ్చ లాంటిదో రక్తపు గెడ్డ లాంటిదో అని చెప్పి దాన్ని తీయటానికి ఆపరేషన్కి సిద్ధపరిచారు. ఆపరేషన్కి థియేటర్కి వెళ్ళిన తర్వాత జనరల్ సర్జరీకి ఓపెన్ చేస్తున్నప్పుడు ఆ గెడ్డను నొక్కితే అది మూవ్ అవుతుంది. ఆ మూవ్ అవుతుంది, నొప్పి వస్తుంది అన్నాడు. వస్తుంది అన్నాను. నాకు అప్పుడు ఏం ఎనస్థీషియా ఏమీ ఇవ్వలేదు. సరే, ఆయనకి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి సర్జికల్ ఆన్కాలజీని పిలిచారు. సర్జికల్ ఆన్కాలజీని పిలిచి, అయ్యా ఈ గడ్డ ఏదో కొంచెం తేడాగా ఉంది, ఒకసారి చూడమంటే ఆ గడ్డ మీద నుంచి కొంచెం ఫ్లెష్ శరీరాన్ని కత్తిరించి ఆ బయాప్సీ టెస్ట్కి పంపించారు. బయాప్సీ టెస్ట్ పంపిస్తే ఆ టెస్ట్లో ఏమి రాలేదు.
బాగానే ఉంది కానీ కొంచెం డౌట్ ఉందని వచ్చింది. జాగ్రత్తగా ఆపరేషన్ చేయండి అని చెప్పారు. ఆపరేషన్ చేసిన తర్వాత ఆ గెడ్డంతని, ఆ ముద్దంతని తిరిగి మళ్ళీ బయాప్సీకి పంపించండి అన్నారు. సరే, ఆ 2013 నేను ఇదే జూన్ జులైలో నేను ఆ యొక్క ఎన్ఆర్ఐ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ఇక సర్జికల్ ఆన్కాలజిస్ట్, జనరల్ ఆన్కాలజిస్ట్ ఇద్దరు, జనరల్ సర్జరీ ఇద్దరు కూడా ఆపరేషన్కి వచ్చారు. ఆ ముద్ద అయితే దాదాపుగా ఒక పావు కిలో ఉందని నా స్నేహితుడు చెప్పాడు నాకు ఆపరేషన్ చేసినప్పుడు. ఇదిగో ఆ ముద్దని తీసి మళ్ళీ హైదరాబాద్ బయాప్సీ టెస్ట్ పంపించి ఒక 3 రోజుల తర్వాత ఆ రిపోర్ట్ వస్తే, ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత నేరుగా మాకు చెప్పలేదు. నా తరపు నుంచి ఎవరున్నారంటే మా తల్లిదండ్రులు ఎవరు రాలేదండి. మా తల్లిదండ్రులు ఎందుకు రాలేదంటే మా తల్లికి ఆరోగ్యం బాగోదండి, నాకు బాగోలేదండి. ఎందుకంటే చెప్తారు కదా, ముద్దుల కుమారుడనో లేక లేక పుట్టాడనో, అలా ముగ్గురు కుమార్తెల తర్వాత పుట్టాడని చాలా మంచిగా నన్ను ప్రేమించేది. నాకేమైనా జరిగిందంటే తట్టుకోలేదు. రెండోది ఏంటంటే ఆమెకి కూడా సైకాలజీ పేషెంట్. ప్రతి సంవత్సరం ఆమె ఒక పిచ్చి వాని విధంగా వ్యవహరిస్తూ ఆ అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతుంది. కొన్ని శారీరక బలహీనతలు, నరాల బలహీనత వల్ల విజయవాడలో సైకాలజిస్ట్ దగ్గర చూపిస్తున్నప్పటికీ సరే తనకి బాగోదని చెప్పి నేనే ఇంట్లో ఎవరికి చెప్పొద్దని చెప్పాను. నేను ఒక్కడిని నా స్నేహితులతో హాస్పిటల్లో ఉన్నానండి. అయితే ఎవరు ఈ యొక్క పేషెంట్ తరపున అటెండర్ అంటే నా యొక్క ఆత్మీయ తండ్రిని ఇమ్మానుయేల్ గారిని పిలిచారండి. అప్పుడు ఆయన నన్ను జాయిన్ చేసింది. పిలిచి, అయ్యా నీ ఒకసారి చెప్పాలి, మీరేనా అటెండర్ అంటే, అవునయ్యా. మీరు మరి తల్లిదండ్రులు పిలుస్తారా లేదంటే, లేదు అవసరం లేదు, అతనికి నేను అన్నలాంటి వాడిని, అన్ననే నా తమ్ముడు చెప్పండి అంటే, ఆపరేషన్ చేయకుండా ఉండాల్సింది చేసేసాం. అదేమైందంటే బోన్ క్యాన్సర్ అని తేలింది. ఆపరేషన్ చేయకుండా ఉన్నప్పుడు బోన్ క్యాన్సర్ అని తెలిస్తే కీమో రేడియేషన్ ద్వారా ఆ క్యాన్సర్ కణాలను చంపగలం. కానీ ఇప్పుడు ఆ యొక్క గడ్డ తీసేసాం కదా, తేనె చుట్టూ తేనె పట్టున్నప్పుడు దాని మీద గడ్డ వేస్తే తేనెటీగలు ఏ విధంగా చుట్టూ ప్రవహిస్తాయో ప్రచారిస్తాయో అదేవిధంగా ఆ ముద్దని కదిపాం కదా, ఇప్పుడు ర్యాపిడ్ స్ప్రెడ్ అయిపోద్ది బాడీ అంతా. క్యాన్సర్ కణాలతో బాడీ అంతా స్ప్రెడ్ అయిపోద్ది. ఇంకా కొన్ని రోజులే బ్రతకొచ్చు. ఆ మాట చెప్పడానికి భయపడుతున్నాడు. మా పాస్టర్ గారు అన్నారు, ఎందుకు ఆపరేషన్ చేశారు మీరు, తెలియకుండా ఎందుకు ఆపరేషన్ చేశారంటే, అయ్యా మేము బయాప్సీ చేశాం, ఆ టెస్ట్లో క్యాన్సర్ అని రాలేదు, తీసిన తర్వాత వచ్చింది. జనరల్గా ఏంటంటే ఆ రిబ్బు దగ్గర కొంచెం మిగిలింది కూడా ముద్ద, అది తీయలేకపోయాం. ఆ యొక్క రిబ్ కట్ చేస్తే లివర్ కట్ అవుద్ది, ఎఫెక్ట్ అయిపోద్ది. కాబట్టి దానిలో ఇంకా కొంచెం గడ్డ కూడా ఉంది చూడండి. అంటే తేనె పొట్టు దగ్గర అక్కడ గడ్డ ఉన్నప్పుడు ఈగలు ఎలా ఉంటాయో క్యాన్సర్ కణాలు అక్కడ ఉంటాయి. మేమేమి చేయలేము. మా దగ్గర దాని దగ్గర ట్రీట్మెంట్ ఇవ్వటానికి కూడా మా దగ్గర అధిక ఆ యొక్క వనరులు లేవు. ఎన్ఆర్ఐ హాస్పిటల్ గుంటూరులో వనరులు లేవు. లేకపోతే మేం చేయాలంటే వెంటనే మీరు హైదరాబాద్ వెళ్ళిపోండి. వారి దగ్గర నుంచి వదిలించుకుంటున్నారు. వాళ్ళు తప్పు చేశారు, తప్పు కాదు, వారికి హోప్లెస్. ఎందుకు డాక్టర్లు ఏమాత్రం అండి, డాక్టర్లు ఏమాత్రం, నిమిత్త మాత్రలు. వెంటనే హైదరాబాద్ యశోద హాస్పిటల్కి వచ్చాం. యశోద హాస్పిటల్ ఇక్కడ సికింద్రాబాద్ దగ్గరికి వస్తే జనరల్గా వాళ్ళు నాకు 27 సంవత్సరాల వయసులో ఈ బోన్ క్యాన్సర్ రాదు, మేము ట్రీట్మెంట్ ఇవ్వలేమన్నారు. లిటరల్గా చెప్పేశారు. రికమెండేషన్తో జాయిన్ అయ్యి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పిస్తే కీమోథెరపీ ఇచ్చారు. అయ్యా ముందుగానే చెప్పారు, కష్టం, వివాహం అయిందన్నారు. లేదయ్యా, 27 సంవత్సరాల్లో దేవుడు ఇదిగో ఆ యొక్క శ్రమను నాకు జీవితంలో అనుభవిస్తే అనుమతిచ్చాడు. భయంకరమైన సైడ్ ఎఫెక్ట్లు నేను చూశానండి. కీమోథెరపీ మీరు యూట్యూబ్లో కూడా నేను నా సాక్ష్యాన్ని పెట్టి మీకు చూపించలేను, కానీ ఆ హెయిర్ ఫాల్ మొత్తం జుట్టు అంతా రాలిపోయింది. శరీరం మీద ఒక్క జుట్టు ఎంటికి కూడా లేదండి. అంత మాత్రమే కాదు, కీమోథెరపీ జరిగింది 6 నెలలు. నేను 21 రోజులు ఇక్కడ, 21 రోజులు ఇంటికాడ కీమోథెరపీ జరుగుతున్న 3 రోజులు, మరొక 2 రోజులు, 5 రోజులు మాత్రమే హైదరాబాద్లో ఉండేవాడిని. మిగతా రోజులు ఇక్కడ నుంచి రేపల్లికి 60 రూపాయలు టికెట్ అన్నప్పుడు జనరల్లో వెళ్ళేవాడిని. ద్రవ్యం లేక నాతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురిని స్నేహితులు తీసుకొచ్చేవాడిని. మా తల్లిదండ్రులు తీసుకురాలా, ఎందుకంటే ఆ స్థితిలో వారు తట్టుకోలేరని చెప్పి వారిని నేను కాపాడుకుంటూ అలాగూ ముందుకు సాగుతున్నాం. కీమోథెరపీ అయిపోయింది, రేడియోథెరపీ అయిపోయింది. రేడియోథెరపీ 2014లో రేడియేషన్ చేయాలన్నారు. ఒక మిషన్ మీద కరెంట్ వేవ్స్ పంపిస్తే నాకు ఈ భాగం అంతా కూడా నలుపు అయిపోయింది. డాక్టర్లు అయితే హోప్లెస్ అన్నారు, కానీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. గొంతుకు నొప్పి, మోషన్స్, జుట్టు రాలిపోవటం, నీరసం, నడవలేని పరిస్థితి, ఆహారం తినలేని పరిస్థితి, ఎంతో ఘోరమైన పరిస్థితులు నేను ఎదురు చూశాను. అదిగో గొంతుకు కూడా దిగలేని పరిస్థితులు ఉన్నప్పుడు మిక్సీలో అన్నం వేసి జావ చేసి నా గొంతులో పోశారండి. దేవుడు అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు ఏడుస్తున్నారు. తెలిసింది వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా నీ కుమారుడికి క్యాన్సర్ అని. నేను చూడనప్పుడు నా పక్కకి వెళ్ళి ఘోరంగా ఏడుస్తున్నారు. నా యొక్క బంధువులు నన్ను చూస్తానికి వచ్చిన వాళ్ళు ఏడుస్తున్నారు, బ్రతకడని బ్రతకడని. నేను చిన్నప్పటి నుంచి సండే స్కూల్ వెళ్ళేవాడిని, చిన్నప్పటి నుంచి దేవుని సన్నిధికి వెళ్ళేవాడిని. నేను మానవుని ముందు ఎప్పుడు కన్నీరు పెట్టలేదు. చచ్చిపోతాన్న భయం నాకు ఇంత కూడా రాలేదండి.
ఇంత కూడా రాలేదు. దేవుని ముందు కన్నీరు పెట్టా, దేవుని ముందు ప్రార్థన చేశా. అయ్యా ఏంటి ప్రభా నీ పరిస్థితి, నీ నామానికి మహిమార్థంగా ఉండాలి. ఇదిగో నాకు ఈ లోకంలో ఏమీ తెలియదు, నీవే నా దేవుడవు. ఇదిగో యెహోవా యోసేపుకు తోడై ఉన్నట్లు గాఢాంధకారము లోయల్లో ఉన్నప్పటికీ నువ్వు నన్ను కాపాడువాడు తండ్రి. ప్రార్థన చేసుకున్నా. ఇదిగో ఒక మాట చూద్దామా? ఇదిగో కీర్తన గ్రంథం మొదటి పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 24 వచనం. మొదటి పేతురు రాసిన పత్రిక 1 Peter chapter 2 verse 24. మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకుని ఆయన పొందిన గాయముల చేత స్వస్థతను. హల్లెలూయా. నేనైతే నా ప్రభువైన యేసు క్రీస్తు కల్వరి గిరిలో పొందిన దెబ్బల చేత స్వస్థత నొందాను. హల్లెలూయా. ఇదిగో డాక్టర్లు హోప్లెస్ అన్నారు. ఇదిగో బంధువులు స్నేహితులను చూసిన వారు బ్రతకనన్నారు. గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నాను నేను మొత్తం. అయినప్పటికీ కూడా సంవత్సర కాలం నేను శ్రమలు అనుభవించానండి క్యాన్సర్ వ్యాధితో. అయినప్పటికీ దేవుడు నన్ను స్వస్థపరిచాడు, మేలు చేశాడు, సహాయం చేశాడు. ఆ తదుపరి 2014లోనే యశోద హాస్పిటల్ నాకు రేడియేషన్ మళ్ళీ సోమాజిగూడ యశోద హాస్పిటల్కి మార్చారు. కీమోథెరపీ ఏమో సికింద్రాబాద్ ఇచ్చారు, రేడియేషన్ ఏమో ఇక్కడికి మార్చారు, సోమాజిగూడ మార్చారు. అది ట్రీట్మెంట్ జరుగుతూనే అమీర్పేటలో సాఫ్ట్వేర్ కోర్సు తీసుకున్నాను మళ్ళీ. ఎందుకంటే నేను ఉద్యోగం చేయాలి, ఈ రోగం మీద అయిన అప్పులు తీర్చాలి, నా తల్లిదండ్రులు కూడా నేను పోషించాలండి. నేను చెప్పాను, మేము సంపన్న గల కుటుంబం కాదు. ఇప్పుడు జనరల్గా వాళ్ళు వీళ్ళు నేను చచ్చిపోతారని చాలామంది అనుకున్నారు. నేను ప్రార్థన చేశాను, దేవుడు నాకు ఒక దర్శనం ఇచ్చాడు. ఏంటంటే దేవుడు నిన్ను సంపూర్ణంగా స్వస్థపరిచాడు. హల్లెలూయా. ఒకవేళ నేను చచ్చిపోతే 2 శవాలు ఉంటాయి మా ఇంట్లో. ఎందుకంటే మా తల్లి తట్టుకోలేదు, ఆమె సైకాలజీ పేషెంట్. ప్రభువా ఇదిగో మీరే రక్షించండి, స్వస్థపరచండి అని చెప్పి ఒక పట్టుదలతో నేను రేడియేషన్ జరుగుతూనే ఉంది. అమీర్పేటలో దుర్గా సాఫ్ట్లో నేను మళ్ళీ సాఫ్ట్వేర్ కోర్స్ కొత్తది నేర్చుకుని ఉద్యోగం చేయాలని ఇంటర్వ్యూకి వెళ్తూనే ఉన్నప్పటికీ, ఎందుకంటే కొంత శక్తి ఉంది, లిఫ్ట్లో వెళ్ళటం, ఇంటర్వ్యూలకి వెళ్ళటం. మళ్ళీ 2014 మార్చిలో నేను డిశ్చార్జ్ అయ్యాను. మే నెల కల్లా నాకు ఉద్యోగం వచ్చింది. జూన్ నెలలో చెన్నైలో జాయిన్ అయ్యాను. హల్లెలూయా. ఎందుకంటే ఇదిగో నాకు అయిన అప్పులు తీర్చుకోవాలి, ఎడ్యుకేషన్ అప్పు అలాగే ఉంది, 1,50,000 రూపాయలు అది అలాగే ఉంది, దీనికైన ఖర్చు అలాగే ఉంది. డాక్టర్ కృష్ణవంశీ గారు ఒమేగా హాస్పిటల్లో సర్జికల్ ఆన్కాలజిస్ట్, ఫేమస్ డాక్టర్. మీరు ఎన్టీవీలో కానీ చూస్తే అప్పుడప్పుడు హలో డాక్టర్లో వస్తాడు ఆయన. ఆయన చెప్తా, ఆయన దగ్గరికి నేను ఒపీనియన్కి వెళ్ళాను. ఒపీనియన్కి వెళ్తే ఆయన అన్నాడు, ఒక్క సంవత్సరంలో if it is not reoccur it is amazing అన్నాడు. ఒక్క సంవత్సరంలో ఈ వ్యాధి కనుక మరలా రాకపోతే అద్భుతం అన్నాడు. ఇండైరెక్ట్గా చెప్పాడండి. నీకు వచ్చిద్దిరా నువ్వు చస్తావు అనకుండా, నీకు సంవత్సరంలో రోగం వస్తుంది అనకుండా, సంవత్సరంలో రాకపోతే అద్భుతం అన్నాడు. నిజంగా అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు నా దేవుడు. 10 సంవత్సరాలు అయిందండి, 10 సంవత్సరాలు. హల్లెలూయా. కృష్ణవంశీయే కాదు, ప్రపంచంలో ఎంత పేరుగాంచిన డాక్టర్ అయినా సరే వారి అభిప్రాయాన్ని మార్చుకోవాల్సిందే, అభిప్రాయాన్ని మార్చుకోవాల్సిందే. అలా నేను చెన్నై పట్టణానికి వెళ్ళి ఆ ఉద్యోగం చేరాను. కానీ అప్పుడు వరకు సంవత్సరం వరకు నాలో శక్తి లేదు కదా, ఫుడ్ లేదు, నడవలేని పరిస్థితి. అప్పటికి నా జుట్టు అంతా లేదు. మార్చిలో డిశ్చార్జ్ అయ్యాను, జూన్ 9వ తారీఖున జాయిన్ అయ్యాను. 3 నెలలకి జుట్టు కూడా రాలేదు. ఇంకా ట్రీట్మెంట్ అప్పుడే కదా అయ్యింది. అసలు ఈ మాడిపోయిన కణాలు ఇంకా అవలేదు, శక్తి రాలేదు. నేను కంప్యూటర్ ముందు కూర్చుని 9 గంటలు మైండ్ పెట్టలేకపోతున్నా, టైప్ చేయలేకపోతున్నా, ఆలోచించలేకపోతున్నా, వర్క్ చేయలేకపోతున్నా. నాలో నిరుత్సాహం పెరిగిందండి. ఉద్యోగం చేయకపోతే నా అప్పులు నేను ఎలా కట్టగలను, నా తల్లిదండ్రులను ఎలా పోషించుకోగలను అని నిరుత్సాహం సాతాను నన్ను ప్రవహింపచేసి, చావరాదు, నీ ఉద్యోగం చేయకపోతే ఇంకా వేస్ట్, నువ్వు, నీ జీవితం వ్యర్థం అనే ఆలోచన నాలో పుట్టిస్తుంది. కొలీగ్స్ అందరూ అడిగారు, జుట్టు లేదు కదా, మీసాలు కూడా లేవు కదా, పక్కనే చెన్నైకి పక్కనే తిరుపతి కదా, తిరుపతి ముక్క అని అడిగారు. ఏం చెప్పాలి? పరిస్థితి కక్కలేని పరిస్థితి, వ్యాధి అని చెప్పలేని పరిస్థితి. ప్రార్థన చేసుకున్నా, అయినా వల్ల అవటల్లా ఒక్క నెల కూడా అవ్వలేదు. నా వల్ల సేమ్ కావట్లేదండి. నా లగేజ్ బ్యాగ్ నీకు హాస్టల్కి మోసుకెళ్ళలేకపోతున్నాను. ఒక 200 మీటర్స్ కూడా నడవలేకపోతున్నాను బ్యాగ్ ఇచ్చుకుని. అంత అంటే 1 year నాకులో శక్తే లేదు కదా, మొత్తం కణాలన్నీ చచ్చిపోయినాయి. అయితే నాలో సాతాను మాత్రం పుట్టిస్తుంది, ఇగో ఉద్యోగం చేయకపోతే వేస్ట్, నువ్వు నీ అప్పులు నువ్వు కట్టలేవు, నీ తల్లిదండ్రులు చూసి ఏడుస్తారు, నువ్వు వేస్టే వ్యర్థం నీ జీవితం, సావరాదు, సావటం బెటరు, అన్నీ అయిపోయినాయి, జీవితాంతం నువ్వు ఎలా ఉండాలి, మంచం మీద పడుకుని ఉండాలి, పని చేయకుండా ఉండాలి అని నాకు నిరుత్సాహం పుట్టించింది. నిజంగానే ఇదిగో ఎందుకు నా జీవితం, ఉద్యోగం చేయకపోతే జీవితాంతం ఇలా ఉండిపోవాలి, నాకు ఎవరు పెడతారు అసలు, నేనే నా తల్లిదండ్రులు పోషించాలి, నా జీవితం వ్యర్థం, ఏం చేయాలి, నిజంగానే చచ్చిపోతేనే బెటరు, కానీ ఎలా చనిపోవాలి, చనిపోయిన వార్త నా తల్లికి తెలిస్తే ఆమె చనిపోద్ది, లేదంటే ఆమెకి ఇబ్బంది అవుద్ది, చచ్చిపోయిన వార్త కూడా తెలవకూడదన్న ఆలోచన నాలో పుట్టింది. చెన్నై నుంచి విజయవాడ వచ్చేస్తున్నాను. ఆఫీస్లో చెప్పలేదు, లీవ్ అని కూడా చెప్పలేదు. ఎలా చచ్చిపోవాలని నేను ఆలోచిస్తున్నానండి. ట్రైన్లో కూర్చొని పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. ఆ మార్గ మధ్యంలో ఎక్కడైనా దిగి చచ్చిపోదామా, లేదా ట్రైన్ ట్రాక్ మీద ఎక్కడైనా చచ్చిపోదామా, బాడీ కూడా ఇంటికి రాకూడదు. నాలో పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేస్తున్నాయి. బాడీ కనపడకూడదు, నా తల్లికి కనపడకూడదు. సరే, నేను విజయవాడ వచ్చేసాను. ఎందుకో వచ్చి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళానండి. ఒకసారి టెస్ట్ చేయించుకుందాం, చివరిగా చచ్చిపోయే ముందు ఎలా ఉందో ఏంటో, వాళ్ళు ఇక వేస్ట్ అయ్యా అని చెప్పేస్తే చచ్చిపోదాం అనుకుని ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్తే ఆ డాక్టర్ నన్ను గుర్తుపట్ల, ఎవరైనా అన్నాడు. ఇలా ఒక 8-9 నెలల క్రితం మీ దగ్గర ఆపరేషన్ చేయించుకున్నానంటే గుర్తురాలా, ఇక్కడ చేశారు పక్క టెంపుల్లో, అక్కడ చూపిస్తే ఓ నువ్వా బతికే ఉన్నావా అన్నాడు. సరే నువ్వు ఉన్నావు ఇంకా, పర్లేదు అన్నాడు. ఎలా ఉంది ఇప్పుడు అన్నాడు. పర్లేదు ఆయన. స్కానింగ్ తీసి చూశారు, నార్మల్గా ఉందన్నాడు. హల్లెలూయా, ఏ ఇబ్బంది లేదన్నాడు. చనిపోవాల్సిన ఆలోచన దేవుడు తీసివేశాడు. ఆ రాత్రి నాకు దేవుడు దర్శించాడు. ఇదిగో దైవజనులతో నువ్వు పరిచర్యకు వెళ్తున్నట్లుగా, పరిచర్య చేస్తున్నట్లుగా దేవుడు ఆ రాత్రి నాకు చూపించాడు. సంపూర్ణమైన స్వస్థత దేవుడు నీకు అనుగ్రహించినట్లుగా దేవుడు అక్కడే నాకు అనుగ్రహించాడండి. 41వ కీర్తన ఆ 3వ శరణంలో, 41వ కీర్తన 3వ శరణం త్వర త్వరగా చదువుకుందాం. 41వ కీర్తన 3వ శరణం. రోగశయ్యం మీద యెహోవా మనల్ని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదు. హల్లెలూయా. రోగశయ్యం మీద ఆయన నన్ను ఆదరించాడండి. ఆయనే నన్ను స్వస్థపరిచాడు. అదే అయిపోయింది. దేవుడు నన్ను ధైర్యాన్ని ఇచ్చాడు. అక్కడే చెన్నైలో డిప్లొమా ఇన్ థియాలజీ కాలేజీలో కూడా బైబిల్ ట్రైనింగ్ చేయడానికి అప్పటి నుంచి సిద్ధపడుతున్నాను. అయితే దేవుడు నన్ను వివాహ విషయానికి కూడా నడిపించాడు. 2014లో జరిగితే 2017లో వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత ఇదిగో 2017 నుంచి దేవుడు నన్ను బైబిల్ కాలేజీలో సేవ చేయడానికి తర్ఫీదునిస్తూ నడిపిస్తున్నాడు. అక్కడే చెన్నైలో ఒక ఇండివిజువల్ హౌస్ తీసుకుని పరిచర్య ప్రారంభించడానికి మొదలు పెడుతున్నాం. గ్రౌండ్ వర్క్ చేస్తున్నాం. తమిళ్, హిందీ, ఇంగ్లీష్ అన్ని భాషలు, తెలుగు భాషల్లో కూడా పత్రికలు చేసి నా సాక్ష్యాన్ని పంచుతున్నాను. పంచి పరిచర్య చేయడానికి మొదలుపెట్టాను. కానీ దేవుడు కరోనా వచ్చి నన్ను విజయవాడ తీసుకొచ్చాడు. మళ్ళీ తిరిగి అక్కడికి వెళ్దామంటే ఇదిగో పౌలు గారిని పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా ఆటంకపరిచాడో చెన్నై వెళ్లకుండా హైదరాబాదు ఇదిగో గాజుల రామారావు నడిపించాడు. ఈ ప్రాంతం ఎక్కడో మాకు తెలియదు, కానీ నేను అక్కడ పరిచయం చేద్దాం అనుకున్నాను. కానీ నశించిపోతున్న ఆత్మను రక్షించడానికి దేవుడు ఈ ప్రాంతానికి నడిపించుకొచ్చాడు. హల్లెలూయా. అయితే 2017 నుంచి 2023 ఇప్పటి వరకు ఆ దేవుడు మాకు సంతానాన్ని కలుగు చేయాల, సంతానాన్ని కలిగి చేయబోదు. ఎందుకంటే ఆ ఇంటికాడ ఉన్నప్పుడు, నేను చెన్నైలో ఉన్నప్పుడు 3 సంవత్సరాలు ఎక్కడ కూడా డాక్టర్ చూపించుకోవాలా. నాకు దేవుడి మీద సంపూర్ణమైన విశ్వాసం అండి. అబ్రహాముకి 100 సంవత్సరాల వయసులో దేవుడి పిల్లల్ని ఇచ్చాడు. మా తల్లిదండ్రులు వాళ్ళు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత బలవంతంగా వెళ్ళాం. వాళ్ళు బిళ్ళలు ఇచ్చారు. అయినా నాకు ఇష్టం లేదు, మా భార్యకైతే అసలు ఇష్టం లేదు. దేవుడే ఆ మేలు చేస్తాడు, కార్యం చేస్తాడనే విశ్వాసంతో ముందుకు వెళ్ళాం. అయితే డాక్టర్లు కూడా చెప్పారు, మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఒక క్యాన్సర్ పేషెంట్కి మంచి కణాలతో పాటు చెడ్డ కణాలు అన్నీ చచ్చిపోతాయి. Regeneration very very difficult.
దేవుడు చెప్పాడు, నువ్వు క్యాన్సర్ పేషెంట్ కాబట్టి there is no count, నీలో చాలా ఇబ్బంది ఉంది, కష్టం, చాలా కష్టం, చాలా కష్టం అని చెప్పాడు. అయినప్పటికీ నేను ధైర్యంతో ముందుకు వెళ్తున్నాను. ఇదిగో కానీ దేవుడు నన్ను పరిచర్యలోకి నడిపిస్తున్నాడు. పరిచర్య చేయాలన్న ఆశతో దేవుడిని నడిపిస్తున్నాడు. అక్కడ సండే స్కూల్ పరిచర్య, ఇదిగో అక్కడ సంఘాల్లో వాడబడుతున్నాను. అయినా దేవుడు నన్ను ఇదిగో నువ్వు ఎక్కడో ఓ ప్రాంతాన్ని దేవుడు నాకు దర్శనం ద్వారా చూపించి అక్కడికి నడిపించాడు. అక్కడ నడిపించి అక్కడ పరిచర్య ప్రారంభించాం. ఇదిగో చాలామందిని పరిచర్యకు వచ్చిన తర్వాత అప్పటికి 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు నీకే పిల్లలు లేరు, పిల్లలు లేని వారి కోసం నువ్వేం ప్రార్థన చేస్తా ఉన్నారు. ఒక సంఘానికి కాపరిగా ఉన్నాను, కానీ వారి మైండ్ సెట్ నాకు అర్థమవుతుంది. కొంతమందిది నీవే లోటుతో ఉన్నావు, లేమితో ఉన్నావు. కానీ నేను ప్రార్థన చేశానండి, ప్రభువా నాకు లేకపోయినా నేనెవరి మీద అయితే చేతులుంచి ప్రార్థన చేస్తానో వారికి అనుగ్రహించబడునుగాక, నీ నామం మాత్రమే మహింపరచబడని ప్రార్థన చేశాను. ఇదిగో ఈ లోకంలో నేను నా లోకానుసారంగా లోకానికి అంటే నా కుమారుడికో కుమార్తెకో ఈ బిడ్డలకి తండ్రిని కాకముందే ఆధ్యాత్మికంగా నన్ను తండ్రిని చేశాడు దేవుడు. నా సంఘానికి అద్భుతంగా ఆశ్చర్యంగా పిల్లలు కలగరు అన్నప్పటికీ కూడా పోయిన సంవత్సరం మా జీవితంలో ఒక గొప్ప కార్యం చేశాడు. ఈ సంవత్సరం ఒక కుమారుని ఇచ్చాడు. హల్లెలూయా. దేవునికి అసాధ్యమనేది ఏదైనా ఉందా? లేదండి. 127వ కీర్తనలో అంటాడు, ఇదిగో గర్భఫలం యెహోవా ఇచ్చు ఆశీర్వాదం, బహుమానం, ఆయన ఆశీర్వాదం అండి. బలవంతుని చేతిలో బాణం వంటి వారు యవన కాలంలో పుట్టిన కుమారులండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డరా, దేవునికి అసాధ్యమనేది ఏదీ లేదు.